తిరుమల కొండల్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయని మన పెద్దలు చెబుతుంటారు. అయితే చాలామంది ఇప్పటికీ నమ్మరు. పురాణాల్లో మాత్రం తిరుమల ప్రాముఖ్యత గురించి గొప్ప గొప్ప కథలే ప్రచురితమయ్యాయి. తిరుమల ప్రస్థానాన్ని గురించి ఇప్పటికీ మన కవులు, రచయితలు ఎంతో గొప్పగా రాస్తూనే ఉన్నారు. అసలు తిరుమల చరిత్ర గురించి తెలుసుకోవడం అంత సులువైన పని కాదని మఠాధిపతులు, పీఠాధిపతులు ఎన్నో సందర్భాల్లో కూడా చెప్పారు. అయితే ఎవరికీ తెలియని విషయం ఒకటి ఉంది. తిరుమల కొండల్లో అతి పురాతనమైన వైకుంఠ గుహ ఉందని పురాణాలు చెబుతున్నాయి. సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే ఆ గుహలో దాక్కునేవారట. తిరుమలలో అతి పురాతనమైన ఆ వైకుంఠ గుహ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీ వెంకటాచల పుణ్యక్షేత్రంలో సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు లీలామానుష రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అందువల్ల ఈ పుణ్యస్థలం భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. అదే ఈ కొండ మహిమ అనంతం, వ్యక్తం చేయలేనిది. దేవతలకు సైతం ఈ కొండ గొప్పతనంలో ఆవగింజంతైనా అర్థం కాదని పురాణాలు చెబుతున్నాయి. ఈ కొండ గొప్పతనం గురించి Tretayugam లో జరిగిన ఒక గాథ కూడా ఉంది. శ్రీరామ లక్ష్మణులు అడవి బాట పట్టిన సమయంలో రావణాసురుడు అపహరించిన సీతాదేవిని వెతుక్కుంటూ vanara sena తో కలిసి ఈ వెంకటాద్రి దివ్యధామాన్ని చేరుకున్నారు. అదే సమయంలో ఆ పర్వతాలలో హనుమంతుని తల్లి అయిన anjana devi తపస్సు చేస్తూ ఉండేది. అప్పుడు కనిపించిన శ్రీరామచంద్రుడిని చూసి anjana devi ఆనందపడుతూ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఓ మహానుభావ, అద్భుతమైన ఆనందకరమైన నీ రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాను, రండి అంటూ పిలిచింది. వెంటనే అక్కడ తపస్సు చేసుకుంటున్న మరికొంతమంది ఋషులు కూడా అక్కడకు చేరుకుని శ్రీరాముని దర్శనం, దీవెనలు తీసుకున్నారు. ఆ తరువాత రామలక్ష్మణులు ఆకాశగంగా తీర్థంలో స్నానం చేసి అక్కడి నుండి anjana devi ఆశ్రమానికి వెళ్ళి పడుకున్నారు. అయితే రామలక్ష్మణుల వెంట వచ్చిన వానరులు మాత్రం వెంకటాద్రిలోని అన్ని ప్రాంతాలను తిరుగుతూ ఉన్నారు. శ్రీవారు ప్రస్తుతం ఉన్న కొలనుకు కొద్ది దూరంలో ఒక చీకటి గుహ వానరులకు కనిపించింది. ఆ గుహ ఎంతో ప్రకాశవంతంగా ఉంది. వెంటనే వానరులందరూ అందులోకి వెళ్లారు. ఆ గుహలోకి వెళ్ళి చూడగానే ఒక మహానగరం కనిపించింది. ఎంతోమంది స్త్రీ పురుషులు ఆ గుహలో వానరులకు కనిపించారు. వారు కూడా విష్ణువులాగా శంకు చక్రాలను ధరించి తెల్లని వస్త్రాలతో ప్రకాశిస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తూ మైమరచిపోతూనే వానరులు మరికాస్త లోపలికి వెళ్లారు. అక్కడ ఆ నగరం మధ్యలో సూర్యప్రకాశంతో వెలుగొందుతున్న ఒక దివ్య విమానం కనిపించింది. ఆ విమానం మేరు శిఖరంలా అనేక మణి మండపాలతో విరజిల్లిపోతుంది. కోటి సూర్యకాంతులతో వెలుగుతున్న బంగార విమానం నడుమ భాగాన ఉన్న ఆదిశేషుని 1000 పడగలపై దివ్యమైన మణులు కూడా ప్రకాశిస్తున్నాయి. ఆ శేషునిపై శయనించి ఉన్న చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు వానరులకు దర్శనమిచ్చారు. ఆ శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉండగా భూదేవి, నీలాదేవిలు ఆయన పాదసేవలు చేస్తున్నారు. ఇదంతా చూసిన వానరులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ తరువాత ఆ వానరులపై ఒక సైన్యం దాడికి రావటంతో వారంతా భయపడుతూ పరుగులు తీసి ఆ గుహ బయటకు వచ్చేశారు. వెంటనే వారు ఈ జరిగిన విషయాన్ని మిగిలిన వానరులకు తెలిపారు. ఎలాగైనా ఈ గుహకు వెళ్లాలంటూ మిగిలిన వానరులు కూడా పట్టుబట్టారు. సరేనని అందరూ కలిసి అక్కడికి వెళ్ళగా అక్కడ ఆ గుహ లేదు. వెంటనే వెనుదిరిగిన ఆ vanara sena జరిగిన మొత్తం ఈ విషయాన్ని గురించి శ్రీరామచంద్రునికి విన్నవించుకున్నారు. అప్పుడు ఆయన వానరులతో, మీరు తిరుమల గిరులను చూడటమే ఒక గొప్ప వరం. శ్రీమన్నారాయణుడు తిరుమల గిరిలో ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటారు. ఆయన లేని చోటంటూ ఉండదు. ఆయన సర్వాంతర్యామి. ఇలాంటి గుహలు ఈ పవిత్ర తిరుమలలో ఎన్నో ఉన్నాయి. అలసిన సమయాల్లోనూ ప్రశాంత వాతావరణం కోసం అప్పుడప్పుడు శ్రీవారు ఈ వైకుంఠ గుహలో సేద తీరుతుంటారు. అలాంటి గుహలోకి వెళ్ళటం ఎవరి వల్ల సాధ్యం కాదని శ్రీరాముడు వానరులకు తెలిపాడు. పురాణాలు కూడా ఇప్పటికీ తిరుమలగిరిలోని శేషాచల ప్రాంతంలో ఇప్పటికీ ఎన్నో రకాల గుహలున్నాయని పురాణాలు ఇప్పటికీ చెబుతూనే ఉన్నాయి. మరి వైకుంఠవాసుడు ఎప్పుడు ఏ గుహలో రహస్యంగా సేద తీరుతారో ఆయనకే తెలియదు. కానీ ఖచ్చితంగా ఆ తిరుమల వాసుడు ఆ కొండల్లో ఎప్పటికీ సేద తీరుతూనే ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి.